తుంగభద్ర డ్యామ్ కు వరద ఉధృతి పెరుగుతోంది. 14 గేట్లు ఎత్తివేశారు అధికారులు. ఇన్ఫ్లో 43,452 క్యూసెక్లుగా ఉంటే అవుట్ ఫ్లో 55,913 క్యూసెక్లుగా ఉంది. డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం 1633 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 1626 అడుగులుగా ఉంది. తుంగభద్ర డ్యాం మరొక 7 గేట్లు పనిచేయడం లేదు. మిగతా గేట్లు కూడా బలహీనంగా ఉన్నట్టు నిపుణులు నిర్ధారించారు. జూరాల ప్రాజెక్టు విషయానికి వద్దాం. జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. అధికారులు 6 గేట్లు ఎత్తారు. ఇన్ఫ్లో 95,000 క్యూసెక్కులు కాగా అవుట్ ఫ్లో 78,638 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 318.516 మీటర్లు కాగా ప్రస్తుతం 317.700 మీటర్లకు చేరింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం 8.029 టీఎంసీలుగా ఉంది. నెక్స్ట్ శ్రీశైలం విషయానికి వద్దాం. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఏపీ, తెలంగాణలోని ప్రధాన ప్రాజెక్టులకు వరద ప్రవాహం కొనసాగుతోంది. శ్రీశైలం ప్రాజెక్టుకు 74,197 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. దీంతో 5 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు 1,72,800 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. నెక్స్ట్ నాగార్జున సాగర్ చూస్తున్నాం. 1,99,544 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. దీంతో 20 గేట్లు ఎత్తి 1,94,849 క్యూసెక్ల నీటిని దిగువకు రిలీజ్ చేస్తున్నారు.